హాయ్ ఫ్రెండ్స్, మరి అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను ఈరోజు చెప్పబోయేది కృష్ణుడి గురించి అండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు కృష్ణుడి గురించి మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం అనమాట. చిన్ని చిన్ని పాదాలతో ఆయన చేసే లీలలు, మాయలు వింటుంటే చాలా మనసుకి ఆనందంగా అనిపిస్తుంది. అందుకనే ఆయన గురించి నాకు తెలిసినవి కొన్ని చెప్దామని మీతో ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కృష్ణుడి గురించి చాలామందికి తెలుసు, ఆయన భగవంతుడని మాత్రమే తెలుసు. కానీ ఆయన లీలల వెనకున్న అంతఃరహస్యం మాత్రం చాలామందికి తెలీదు. ఎందుకంటే కృష్ణుని చూడంగానే ఎవరికైనా సరే ముందు ఫేస్లో స్మైల్ వస్తుందండి. ఎందుకంటే ఆయన చేసిన లీలలు కానీ, ఆయన ఆడిన ఆటలు కానీ, ఆయన చేసిన చిలిపి అల్లర్లు కానీ అందరికీ గుర్తుంటాయి అన్నమాట. ఆయన తలుచుకోగానే ముందు ఎవరికైనా మనసుకి సంతోషమే కలుగుతుంది. చిన్న పిల్లోడి దగ్గర నుంచి ఆయన రాక్షస సంహారం జరిగేంత వరకు చేసిన లీలలన్నీ వింటుంటే మాత్రం మనసుకు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఆయన అసలు పుట్టింది రాక్షస సంహారంతో అండి. ఎందుకంటే పుట్టగానే పుడుతూ పుడుతూనే ఆయన తన మేనమామను సంహరించడానికి అసలు ఈ లోకంలోకి వచ్చాడనమాట. ఫస్ట్ ఆయన ఏంటంటే మేనమామ గండాన పుట్టాడనమాట. ఆయన రాక్షస సంహారం మొదట స్టార్ట్ చేసిందే మేనమామతో అనమాట. తల్లిని బాధ పెట్టిన మేనమామని సంహారం చేసి ఆయన తన తల్లికి దీర్ఘాయుష్కుడై దీర్ఘాయుష్ని పోసాడనమాట. అంత గొప్ప రహస్యం ఉందండి ఆయన పుట్టుకలో. కృష్ణుడు అల్లరిని మాత్రమే మనం చూస్తాం, కానీ ఆయన బృందావనంలో చేసిన గారడీలు, మాయలు, దానికి అంతఃరహస్యాలన్నీ కూడా మనకి చాలా వరకు తెలీదు. మనకు చూసింది ఏంటంటే బృందావనంలో ఆయన బాగా అల్లరి చేశాడు, గోపికల్ని ఏడిపించాడు, ఆవుల్ని గోవుల్ని కాచాడు, ఇలా చిన్న చిన్నవి ఏదో పై పై టాపిక్స్ మాత్రం తెలుసుకుంటాం. కానీ ఆయన చేసిన ప్రతి పనిలో కూడా లోకకార్యాలు ఉన్నాయండి. ఆయన చేసిన ప్రతి అల్లరిలో కూడా, మాయలో కూడా ఏదో ఒక శుభమే కలిగింది మన లోకానికి. అలా ఆయన చేసే ప్రతి పనిలో కూడా ఒక అంతరార్థం ఉందండి. మనం ఆయన మాయలు మాత్రమే చూసాము, కానీ అలా ఆయన రాక్షస సంహారాలు చేసి లోక కళ్యాణం కావించాడనమాట. మనము రాధాకృష్ణులు అనగానే ప్రేమ గురించి ప్రతీకగా చూపిస్తాం, కానీ రాధ ఎంతగా ఆయన్ని ఆరాధించిందో, ప్రేమించిందో ఆయనకు మాత్రమే తెలుసు. విన్న మనకు మాత్రం చాలా తక్కువే తెలుసు అనుకోవాలండి. రాధాకృష్ణులు అంటే వేరు కాదండి, వాళ్ళిద్దరూ ఒకటే అనమాట. శరీరాలు వేరై ఉండొచ్చు, రూపురేఖలు వేరై ఉండొచ్చు, కానీ మనసు మాత్రం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. రాధ మనసులో ఆవేదన కానీ ఆందోళన కానీ కలిగితే కృష్ణుడు మనసుకు తెలిసిపోయే ఉంటుందన్నమాట, తెలిసిపోతుంది త్వరగా. ఎందుకు అనంటే ఆయన మనసు ఈవిడ మనసు వేరు కాదు, రెండు ఒకటే కాబట్టి. అందుకని చిన్న అల్లజడి జరిగినా, చిన్న ఆందోళన ఆమెకు కలిగినా కూడా కృష్ణుడు వెంటనే ఆమెకు ప్రత్యక్షమయ్యి ఆవిడ ఆందోళన కానీ ఆవేదన కానీ తీర్చేవాడంట. అది ప్రేమలో ఉన్న గొప్ప కావ్యం అండి. అది ప్రేమ కావ్యం అనమాట. అది ప్రేమలో ఉన్న గొప్ప రుచి అనమాట. మనం చాలా వరకు కూడా కృష్ణుని చూసి కృష్ణుడు చిన్నప్పుడు అల్లరి చేసేవాడు, గోపికల్ని ఏడిపించాడు అనుకుంటాం. కానీ ఆయన ఆ అల్లరిలో కూడా, ఆ గారడీలో కూడా ఎంతోమంది గోపికల్ని కాపాడాడు. ఆయన ఎంతోమంది తన స్నేహితుల్ని కానీ ఆ చుట్టూ ఉన్న వాతావరణంలో జరిగే కీడు అంతా కూడా ఆయన సంహారం చేస్తూ ఆ అంతరార్థాన్ని ఎవరికీ తెలియకుండా గారడీ చేసేవాడు అనమాట. అది కృష్ణ గారడీ అంటే. గోపికలను ఏడిపించడం వరకే మనం మాట్లాడుకుంటాం, కానీ ఆ గోపికల మాన ప్రాణాలను కూడా ఆయన కాపాడేవాడు అనమాట. ఆ అల్లరి చేసుకుంటూ చేయడం వలన ఆయన ఏం చేస్తున్నాడు అనేది ఆ గోపికలైన చుట్టూ ఉన్న వాతావరణం మనసు పెట్టి తెలుసుకోలేని విధంగా చేసేవాడు. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ కృష్ణుడి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Please do.